మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ఫిబ్రవరిలో మనకు శివరాత్రి ముందు వచ్చేటువంటి అష్టమి, ఇక్కడ పౌర్ణమి తర్వాత కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి శుక్రవారం కలిసి రావడము ఎంతో విశేషం. ఈ యొక్క శుక్రవారము అష్టమి తిథి మనకు సూర్యోదయము దాకా ఉంటుంది. సూర్యోదయం తర్వాత కూడా 8:30 9 దాకా ఉంటుంది. కనుక అష్టమి తిథితో శుక్రవారం రావడము కాలభైరవునికి ఎంతో ప్రీతి అనేటువంటి విషయాన్ని గమనించండి. సో ఇక్కడ ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చును, లేదా మనకు రావాల్సిన ధనం ఎవడో మన దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నాడు, పలానా సమయంకి ఇస్తాను అని చెప్పాడు. సో ఆ సమయము అయిపోయింది, అసలు వారి వద్ద నుండి ఉలుకు పలుకు లేదు, ఇగిస్తాం అగిస్తామన్నారు. కొందరైతే ఫోన్స్ కూడా not response ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి సందర్భాలలో ఈ యొక్క శుక్రవారము మనకు తల్లితో కలిసి వస్తున్నటువంటి అష్టమి అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్. కనుక ఈ 21వ తారీఖు ఖచ్చితంగా శుక్రవారం రోజు కాలభైరవాష్టకాన్ని ఒక 21 సార్లు చదువుకోండి. కాలభైరవాష్టకాన్ని 21 సార్లు చదువుకున్న తర్వాత ఎక్కడైనా కాలభైరవ స్వామి యొక్క దేవాలయం ఉన్నట్టయితే అక్కడ విశేషంగా అర్చన కావచ్చును, అభిషేకము కావచ్చును. చేసుకున్న తర్వాత స్వామివారికి వడమాలను సమర్పించండి. మినప్పప్పుతో చేసేటువంటి వడమాలను సమర్పించండి. దీంతో పాటుగా నల్ల రంగులో ఉండేటువంటి కుక్కలకు చపాతీ కావచ్చును, లేదా బిస్కెట్లైనా కూడా పెట్టే ప్రయత్నం చేయండి. ఈరోజు నాడు మర్చిపోకండి. ఎక్కడైనా కూడా కాలభైరవ స్వామి యొక్క హోమం జరిగినా కూడా అక్కడ ఈరోజు మీరు వెళ్ళి పాల్గొనండి. కనుక 21వ తారీఖు అష్టమి శుక్రవారం రావడం ఎంతో విశేషం. దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని కూడా చేసుకోండి. దుర్గా అమ్మవారి యొక్క అభిషేకంలో కూడా పాల్గొనే ప్రయత్నం చేయండి. దుర్గా అమ్మవారికి చక్కటి వస్త్రాన్ని, చక్కటి తాంబూలాన్ని సమర్పించండి. దుర్గా అమ్మవారికి ఒక కూష్మాండాన్ని కూడా సమర్పించండి. చక్కటి బూడిద గుమ్మడికాయను ఈరోజు ఎవరైతే నిండుగా అద్భుతంగా ఉండాలి, బొడుసులు బొడుసులుగా వంకర వంకరగా ఉన్నది కాకుండా నిండుగా చూడడానికి అందంగా ఉండేటువంటి బూడిద గుమ్మడిని అమ్మవారికి బలిహరణకు సమర్పించండి. రాచగుమ్మడైనా కూడా మీరు సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మరీ ముఖ్యంగా హోమాది కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి, ఎక్కడైనా కూడా జరుగుతూ ఉంటే అందులో తప్పకుండా కూడా హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ధన కనక వస్తు వాహనాది కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారు మీకు ఇట్లా ఇచ్చేస్తుంది. ఇట్లా ఎట్లా అంటే పంచభక్ష పరమన్నాలు మీకు తెచ్చిపెట్టేటువంటి రోజు కనుక కాలభైరవ స్వామివారికి విశేషంగా పూజాది కార్యక్రమాలు చేసుకోండి. ఇటు దుర్గా అమ్మవారికి కూడా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోండి. ఈరోజు నాడు అష్టమి మనకు శుక్రవారం కలిసి రావడం. లేదు ఇవన్నీ లేవు అని అనుకునేటువంటి వారు మీ ఇంట్లోనే చక్కగా ఈశ్వరుని యొక్క శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేసుకొని కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. ఎక్కడైనా దేవాలయంలో కూష్మాండ దీపారాధన చేయండి. కూష్మాండ దీపారాధన అంటే బూడిద గుమ్మడికాయను చక్కగా కూడా రెండుగా కూడా చేసి అందులో గుజ్జును మొత్తం తీసి చక్కగా అందులో అష్టమూలిక తైలాన్ని పోసి ఒక పెద్ద వత్తిని వేసి ఇటొకటి అటొకటి వేసి చక్కగా కూడా మీరు అగ్గిపుల్లతో కాకుండా అగరబత్తులతో దీన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ కూష్మాండం దీపం ముందు కూర్చొని కాలభైరవాష్టకం చదువుకోండి. ఇది ప్రదోష కాలంలో చేయండి. విశేషమైనటువంటి ఫలితము మీ సొంతం. All the best.